మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Podalakuru road, ఈ రోడ్డు విస్తరణ పనులు ఇక్కడ జరుగుతున్నాయి. అయితే ఒక విధంగా బాధ, ఒక విధంగా సంతోషం. ఎందుకంటే ఒక 7-8 సంవత్సరాల క్రితం రిటైర్డ్ పీపుల్ ఉండేవాళ్ళు. వాళ్ళు ఉద్యోగ రీత్యా చాలా కాలం ఉద్యోగం చేసిన తర్వాత ఇంట్లో కూర్చోలేరు కాబట్టి బయట కూర్చోవడానికి, వాళ్ళందరూ కలవడానికి ఒక ప్లేస్ కావాలని వాళ్ళు ఎమ్మెల్యే గారిని కోరినప్పుడు ఉద్యోగస్తులు కావచ్చు, రిటైర్డ్ అయిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని చాలా సంతోషంగా వాళ్ళు గడపడానికి ఒక ప్లేస్ని అద్భుతంగా ప్రేమతో ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రేమతో దాదాపు 15 లక్షలు పెట్టి ఖర్చు పెట్టి కట్టించడం జరిగింది. చాలా అందంగా కూడా అది అందులో టీవీ వాళ్ళ కోసం టీవీ, న్యూస్ పేపర్స్ అన్నీ అరేంజ్ చేశారు. అభివృద్ధి పనులకి ఏ విధంగా నేను ఆటంకం కాదు, అభివృద్ధే నా అభిమతం అనే ఉద్దేశంతో ఈరోజు స్వయంగా ఆయనే దీన్ని పగలగొట్టమని చెప్పి కార్పొరేషన్ వాళ్ళ సిబ్బందికి వాళ్ళు ఆయన ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ అభివృద్ధికి ఏ రోజు ఎమ్మెల్యే గారు అడ్డుపడలేదు. ఆ అభివృద్ధి జరిగితే ఇప్పుడు ఈ రోజు ఈ రోడ్డు రావడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా వాల్యూ పెరిగిపోయింది. కాబట్టి ప్రజలు సుఖంగా ఉండాలా, సంతోషంగా ఉండాలా, ఆర్థికంగా బలంగా ఉండాలా అనేది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అభిమతం. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు ఆయనే స్వయంగా మమ్మల్ని పంపించి ఈ కార్పొరేషన్ సిబ్బంది చేత దీన్ని తొలగించడం జరిగింది. దీనికి చాలా పెద్ద మనసుతో ఆయన చేసిన దానికి మేమందరం కూడా ఇక్కడ స్థానికులు అందరం కూడా ఆయనకి సభాముఖంగా ఇక్కడ అందరూ కూడా ఆయనకి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నెల్లూరు రూరల్లో గతంలో ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ ఇటు బట్వాడిపాలెం నుంచి కొత్తూరు దాకా ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ వారు వారి ఉద్యోగాల నిమిత్తం, అంటే వారు పెద్ద పెద్ద డిజిగ్నేషన్లో రిటైర్డ్ అయినా కానీ టీయంగళ్ళ కాడ లేకపోతే ఎక్కడైనా రోడ్ల మీద, అంటే వాళ్ళ టైం పాస్కి ఇళ్లలో ఎక్కువసేపు ఉండలేక రోడ్ల మీద కూర్చుంటుంటే కొందరు పెద్దలందరూ కలిసి మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కలవడం అంటూ జరిగింది. ఈ పెద్దల కొలువుని చాలా ఇష్టపూర్వకంగా నిర్మించడం అంటూ జరిగింది. చాలా ప్రేమతో కట్టాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ మీద ఉన్న అభిమానం ఆయనకి అంతా ఇంత కాదు. గతంలో శ్రీధరన్న ఈ పని చేసినప్పుడు ఎంతోమంది నెల్లూరు సిటీలో ఉండే సీనియర్ సిటిజన్స్ అందరూ దీన్ని పగలగొట్టిన తర్వాత ఆయన కన్నీటి పర్వంతం అయిన తర్వాత ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ ఆయనకి మద్దతు తెలపడం అంటూ జరిగింది. అప్పుడు చాలామంది సీనియర్ సిటిజన్స్ ఇక్కడ వచ్చి కూర్చునే వాళ్ళు 1 ఇయర్ ఫంక్షన్ కూడా చేసుకున్నారు అందరూ. చాలా ఆనందదాయకంగా సీనియర్ సిటిజన్స్ అంతా ఇక్కడ కూర్చొని రోజు 4 నుంచి 5 పేపర్లు ఎమ్మెల్యే గారే వేయించేవాళ్ళు. ఒక టీవీ పెట్టి వాళ్ళకి టైం పాస్కి ఒక టీవీ కూడా ఉండేది ఇక్కడ. రోజు వచ్చి వాళ్ళే ఇక్కడ న్యూస్ చూసుకుంటూ పేపర్లు చదువుకుంటూ సమయానికి మళ్ళీ మధ్యాహ్నం భోజనం సమయంలో లేచి అందరూ ఒకరు ఒకరు ఆత్మీయంగా పలకరించుకొని ఇళ్ళకి వెళ్ళేవాళ్ళు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఆ రోజు ఆయన చేసిన దానికి ప్రత్యేకంగా పెద్దల మీద ఉన్న అభిమానంతో చేసిన కార్యక్రమం. కానీ ఈరోజు రోడ్డు విస్తరణలో భాగంగా ఆయన కూడా మనసులో బాధ ఉంటుంది. కానీ రోడ్డు విస్తరణలో భాగంగా దీన్ని తొలగించడం అంటూ జరుగుతూ ఉంది.